గణేశుడు టెలిఫోన్ భవన్ దాకా ఫాస్ట్ గానే వచ్చి అక్కడి నుంచి నెమ్మదిగా ముందుకు కదులుతున్నాడు. మరికొద్ది సేపట్లోనే తెలుగు తల్లి ఫ్లైఓవర్, ఆ తర్వాత ఎన్టీఆర్ మార్గ్లో ఉన్న క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గరికి చేరుకోబోతున్నాడు. మరికొద్ది సేపట్లోనే ఆ క్రతువంతా కూడా పూర్తి కాబోతోంది. ఎలా అయినా సరే వన్ వన్ థర్టీ లోపు ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనోత్సవాన్ని పూర్తి చేయాలన్న సంకల్పంతో యంత్రాంగం సిద్ధమవుతోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు ఖైరతాబాద్ గణేష్తో పాటు ట్రావెల్ అవుతా ఉన్న మా సీనియర్ అసిస్టెంట్ ఎడిటర్ దేవి ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. Let's talk to Devi. Devi, ఏంటి టెలిఫోన్ భవన్ దాకా చాలా ఫాస్ట్గానే వచ్చాడు, అక్కడ నుంచి ముందు కదలంటున్నాడా ఏమిటి?
ఎగ్జాక్ట్లీ సత్య, ఎంత ఫాస్ట్ గా అంటే పూజలు కూడా ఫాస్ట్ గా చేపించేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత బహుశా పెద్ద పూజ జరిగింది. అన్నిటికీ మించి అక్కడ ప్రసాదాలు పంపిణీ చేశారు, వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. దీనికోసం చాలా మంది క్రౌడ్ కాసేపు అక్కడ సేద తీరారు. బహుశా అందుకే కొద్దిగా ఆలస్యమైనట్టుగా మనం చూడొచ్చు. మీరు చూడొచ్చు కార్నర్ లో కరెక్ట్ గా అక్కడ నుంచి టర్న్ తీసుకుంటూ వస్తున్న గణపతుడు మనకి గణ మహాగణపతుడు మనకు కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ మనకి పూజలు అందుకుంటున్న ఇంకొక ఆ మనం నేను ఎప్పుడు సరదాగా మనం చూస్తూ ఉంటాం కదా గణనాథుని ఎప్పుడు కూడా. సో ఒకసారి మనం చూస్తాం. మీరేంటంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి.
నా పేరు నోకాజీ అండి. నో యూట్యూబ్లో నోకాజీ డాన్సర్లో వస్తుంది. కేపీహెచ్బీలో ఉంటాను. ఎందరో కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర రాజకీయ ప్రముఖులు కలిసా. అంటే మోడీ గారిని కలిశాను, రాహుల్ జోడో యాత్రలోనూ ఉన్నాను, పవన్ కళ్యాణ్ కలిశాను, మహానాడులో చంద్రబాబు నాయుడు కలిశాను. ఎంతమందిని కలిసినా ఇరవై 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 సంవత్సరాల నుంచి ఇలాగే వేషాలు వేసుకుంటూ మా కాలనీలో ఇచ్చిన దాన ధర్మాలతోనే బతుకుతున్నా. ఈవెన్ హాస్టల్ ఫీజు కూడా కట్టుకోలేను. కానీ నేను ఎప్పటికీ కళాసేవ చేసుకుంటూ ఉంటాను. ఏ నాకు ఇలా ఫోన్పే చేస్తుంటారు ఎంతో కొంత.
ఓకే, సో మీరు కళాసేవ చేసుకుంటూ గణనాథుడికి పూజ పూజ అందిస్తున్నారు, పూజ.
హైదరాబాద్లో జాబ్ లేకుండా బతకగలవా అంటే వితౌట్ జాబు ఇరవై సంవత్సరాల నుంచి ఇలా కళాసేవ చేసుకుంటూ బతుకుతున్నాను.
ఓకే, సో ఇది ఆయన కళాసేవ చేసుకుంటూ పెట్టుకోండి మళ్ళీ గణపతి మహారాజ్ కి జై.
ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నా.
మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకి ఇంకొక విషయం కూడా గమనించాల్సింది ఏంటంటే, ఇంత క్రౌడ్ లో ఒకవేళ మహిళలు ఏమైనా ఇబ్బంది పడినా కూడా, ఎవరైనా ఒకవేళ హెరాస్ చేసినా కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు she teams. So భరోసా అంటూ మనకి ఇక్కడ వాహనాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. ఆ వాహనాలు ఒకవేళ మహిళలు కనుక ఇబ్బంది పడితే వారికి సంప్రదించవచ్చు. ఇన్ కేస్ ఎవరైనా సొమ్మసిల్లు పడిపోయినా వారి కోసం అంబులెన్స్లు కూడా సిద్ధంగా ఉంచారు. అండ్ ఇక్కడ మనకి కొంతమంది ఒకవేళ ఇబ్బంది పెట్టడానికి అంటే మనకి వన్ జీరో జీరో వరకు డయల్ చేయకలేదు, మేము అందుబాటులోనే ఉంటామని చెప్పి పోలీసులు కూడా సమాచారం అందిస్తున్నారు. అంటే ఇక్కడ మనకి ఆహ్లాదం ఆహ్లాదం మాటను ఏదైనా ఆటంకం కలిగినా కూడా దానికి తగ్గట్టుగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది అని చెప్పడానికి ఒక మచ్చికి ఉదాహరణ మీకు చెప్తున్నాను.
ఓకే, సో యంత్రాంగం సో యంత్రాంగం అంతా
ఒకసారి చూడండి, కాసేపట్లోనే మీరు అన్నట్టు చాలా వేగంగా కదులుతూ వచ్చింది.
ఎస్ సత్య,
సో యంత్రాంగం అంతా సంయుక్తంగా చాలా పకడ్బందీగా నిమజ్జనానికి ఏర్పాట్లు చేశారంటున్నారు. And at the same time అక్కడ దాకా ఫాస్ట్గా వచ్చి అక్కడ నుంచి మూవ్ అవ్వడం స్లో అవ్వడానికి కారణము అక్కడ క్రౌడ్ పెరగడం అని చెప్పి చెప్తున్నారు.
Satya చెప్పండి.
ఇప్పుడు ఇక్కడి నుంచి తెలుగు తల్లి ఫ్లైఓవర్కి వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది? తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి క్రేన్ నెంబర్ ఫోర్ ఎన్టీఆర్ మార్క్ వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది?
ప్రసాదాలు.
అక్కడ పూజాధికారులు ఎంత సమయం పట్టొచ్చు?
ఆహా
నిమజ్జనం ఎంత సమయం పట్టొచ్చు?
yeah yeah Satya, first of all మనకి అక్కడ ఆలస్యం అవడానికి చాలా మంది అక్కడ వరకు డప్పులు డప్పు వాయిద్యాల మధ్య నృత్యాలు చేసుకుంటూ వచ్చిన వారందరూ కూడా కాస్త ప్రసాదాల పంపిణీ అండ్ వాటర్ ప్యాకెట్ల పంపిణీ జరగడంతో వారంతా సేద తీరారు. అక్కడ కాస్త విశ్రాంతి సమయం తీసుకున్నారు. ఇక అక్కడ నుంచి కాస్త మళ్ళీ ఫాస్ట్ గానే మూవ్ అవుతుంది. ఇక్కడ నుంచి బహుశా ఇంకొక అరగంటలో మనం తెలుగు తల్లి ఫ్లైఓవర్ వరకు కూడా మనం అక్కడ నుంచి దాటుతూ వెళ్ళొచ్చు. ఇంకా అరగంట అనేది నాకు తెలిసి ఎక్కువే, ఎందుకంటే ఒంటి గంటన్నర అన్నారు కానీ ఇంత వేగం చూస్తుంటే బహుశా ఏ పన్నెండింటి కల్లా అక్కడికి చేరుకునేటట్టుగానే కనిపిస్తోంది. కానీ అక్కడే అసలైన సమయం, ఎందుకంటే అక్కడే అసలైన పూజాధికారులు నిర్వహించడం, వాళ్ళు క్రేన్ కి సంబంధించి కూడా ఏర్పాట్లు చేయడం, తాళ్లు బిగించడం, వెల్డింగ్ పనులు చేయడం, ప్రత్యేకమైన పూజ అంటే ఎప్పుడైతే నిమజ్జనానికి ముందు మనం జరిగే పూజ ఉంటుందో వైట్ కలర్ క్లాత్ లో పువ్వులు వస్త్రాలు పెట్టి ఆయనకి సమర్పించడం, ఆ తర్వాత లయం చేయడం అంటే ఆయన ఆత్మ విశ్వాత్మలో విలీనం చేయడం, బ్రహ్మాండంలో విలీనం చేయడం, ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా అసలైన పూజాధికారులు బహుశా అక్కడే మనకు ఒక అరగంటకు పైగా సమయం పడుతుంది. బహుశా చాలా వేగంగా పన్నెండు పదకొండున్నర కల్లా అక్కడికి చేరుకున్నప్పటికీ కూడా ఒంటి గంట కల్లా అయితే మాత్రం నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేయాలని అధికారులు ఏవైతే ఆదేశించారో దానికి తగ్గట్టుగా టైం లైన్ పెట్టుకున్నారో ఎగ్జాక్ట్లీ అలాగే జరిగే అవకాశం కనిపిస్తోంది. అండ్ ఇక్కడ మహాగణపతుడిది జరిగిన తర్వాత మాత్రమే అసలైన గణనాథులందరూ కూడా నిమజ్జనానికి ఇక్కడ రెడీ అవుతున్నారు. కాబట్టి వేగం పరంగా, ట్రాఫిక్ పరంగా కూడా ఎలాంటి ఆంక్షలు విధించి ఆంక్షలు ఉన్నాయి కాబట్టి వాటిని ఫాలో అవ్వాలని కూడా తప్పనిసరిగా వాళ్ళు విజ్ఞప్తులు ఫాలో అవ్వాలని చెప్తూ ఉంటున్నారు. సత్య.